SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కంటోన్మెంట్ నియోజకవర్గంలో కంటోన్మెంట్ వికాస్ మంచ్ స్వచ్ఛ సేవా సంస్థ నాయకులు, వివిధ బస్తీ కాలనీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు సెకండ్ లక్ష్మీనగర్లోని కంటోన్మెంట్ వికాస్ మంచ్ అధ్యక్షులు ఏబిల్, ప్రధాన కార్యదర్శి సంకీ రవీందర్ తో పాటుగా కార్యవర్గ సభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి రఘునాథ్ యాదవ్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ సమక్షంలో చేరారు. ఈ సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ మాట్లాడుతూ, కంటోన్మెంట్ వికాస్ మంచ్ ఏర్పడినప్పటి నుంచి కంటోన్మెంట్ బోర్డు పరిధిని జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు ప్రజా సమస్యలపై పోరాటం చేయడంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన ఈ సంస్థ సభ్యులు తనకు మద్దతు ప్రకటించడం ఆనందదాయకమని అన్నారు. ఇకపై వికాస్ మంచ్ చేపట్టే కార్యక్రమాలకు నా వంతు కృషి ఉంటుందని హామీ ఇచ్చారు. సందర్భంగా నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రఘునందన్ యాదవ్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేరుతున్నారని అన్నారు. అందరూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ కు మద్దతు తెలుపుతున్నారని అన్నారు. వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకీ రవీందర్ మాట్లాడుతూ, కంటోన్మెంట్ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలుస్తుందని, ఎన్ని సమస్యలు వచ్చినా అధికారులకు, పాలకులకు సమస్యలపై విశ్లేషించి ప్రజల సంక్షేమానికి కృషి చేస్తానన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వీరందరూ జాయిన్ అయ్యారు. ప్రజలకు అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, వీరు ఇప్పుడు వాళ్ళకి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీకి కావచ్చు, ఒక ఎజెండా లేదు ఎలక్షన్కి. వాళ్ళు ఏదో పోటీ చేయాలనే ఉద్దేశమే తప్పితే ఇప్పుడు వాళ్ళకి ఎజెండా లేని ఎలక్షన్ ఉంది. కావున మీరు అందరూ దయచేసి ఏ విధంగా అయితే వీరు ఇన్ని సంవత్సరాలు పోరాటం చేసిరో, వీళ్ళు కూడా చాలా అవగాహన ఉంది అవసరాలకి. మెర్జర్ తర్వాత కూడా భవిష్యత్తు బాగుండడానికి చాలా కూడా స్టెప్స్ వేయాల్సి వస్తుంది. అవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా మందికి ఏమైతే అవసరాలు ఉన్నాయో, ఎన్నో సంవత్సరాల నుంచి మనకు సౌకర్యాలు రాలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ ఉన్నట్టయితే అన్ని వసతులు కలుగుతుంది. అనేక సంవత్సరాల నుంచి వెనుక పడిపోయినదంతా ముందంజలో నడుస్తుంది. కాబట్టి ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థిని కాంగ్రెస్ ని గెలిపించాలని అందరినీ వేడుకుంటున్నాం.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రచారంలో వాళ్ళని వాడుకుంటారా, వాళ్ళకి దశ దిశ నిర్దేశిస్తారా?
పూర్తి స్థాయిలో ఇప్పుడు వారికి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న చాలా మందితోటి సంబంధాలు ఉన్నాయి. చాలా మంది ఎవరైతే cantonment board civil area merge కావాలంటున్నారో వాళ్ళతోటి వీళ్ళతో చాలా సత్సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ ఫోన్ నంబర్స్ ఉన్నాయి, వాళ్ళతోటి డైలీ కలవడం కూడా జరుగుతుంది. వీళ్ళందరూ అదే పని చేసి వాళ్ళందరినీ ఐక్యం చేసి ఏం జరిగితే భవిష్యత్తు బాగుంటుందో దానికి వీరు ప్రధాన బాధ్యత కూడా మేము మాట్లాడుకున్నాం, వారి బాధ్యత కల్పించినాం. జాయిన్ అయిన వాళ్ళందరికీ బాధ్యతలు ఉంది, అందరూ ఓటర్ మహాశయులను కలుస్తున్నారు, స్థానికంగా ఏం చేయాలో అందరు చేస్తున్నారు. కాకపోతే అజెండా లేని వాళ్ళు ఏదో ఒక అజెండా పెట్టి నిందలు వేయడం తప్పితే నిజమైన ఎజెండా ఏందో 2-3 రోజుల్లో మీరు కనుక్కొని మాకు చెప్పండి. Thank you.
ఈరోజు కంటోన్మెంట్ వికాస్ మంచ్ చేసిన పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా మన సమస్యలన్నీ తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారే ఈరోజు సీఎం కాబట్టి తనకు మన సమస్యలన్నీ తెలుసు. ఆ సమస్యలన్నీ పరిష్కరించబడాలా, కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో మర్జ్ కావాలంటే ఈ సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి మన గణేష్ గారికి కంటోన్మెంట్ టికెట్ ఇచ్చి కంటోన్మెంట్ అభ్యర్థిగా ప్రకటించడం, ఈ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మనకు సీఎం కావడం, మేము చేసిన పోరాటం కంటోన్మెంట్ ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా వికాస్ మంచ్ నమ్ముతూ మా కార్యవర్గ సభ్యులందరితో చర్చించిన తర్వాత గణేష్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలనేసి కంటోన్మెంట్ వ్యాప్తంగా వారికి భారీ మెజార్టీ తీసుకొచ్చి గెలిపించాలన్న సంకల్పంతో వికాస్ మంచ్ సభ్యులందరము మూకుముడిగా ఇటు గణేష్ గారికి అటు ఎంపీ అభ్యర్థి గారి గెలుపుకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కంటోన్మెంట్ ప్రజలకు కూడా నేను చేసే అపీల్ ఒకటే, మన ఈ విలీనం సాధించాలంటే ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ తోనే సాధ్యం. మనకు తెలుసు వేరే పార్టీలు ఏ విధంగా అన్ని కొర్రీలు పెట్టారో, ఈ పార్టీలను నమ్మొద్దు, వేరే ఎవరికి ఎజెండా లేని పార్టీలు అవన్నీ. మన agenda merger agenda, merger agenda సంపూర్ణంగా సాధించాలంటే ఇటు గణేష్ గారితో మన సమస్యలన్నీ తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారితోనే సాధ్యం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు పంపించిన గణేష్ గారిని ఎంపీ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపిద్దాం. వేరే ఎవరి మాటలు వినకుండా మన సమస్యల్ని మనం సాల్వ్ చేసుకోవాలా. వికాస్ మంచ్ చేపట్టిన మర్జర్ అంశాన్ని ముందుకు తీసుకుపోయి సాధించుకోవాలంటే గణేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి ప్రజలకు మనవి చేస్తున్నాం.